కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని జూటూరు సుదర్శన్ పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సమేతంగా అన్నదాన కార్యక్రమాన్ని ఆనంద నిలయం నిరాశ్రయులు వసతి గృహంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బద్వేల్ ఇన్ఛార్జ్ ఆర్డీఓ చంద్రమోహన్ ఆయన చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం. ఈ సందర్భంగా అక్కడున్న నిరాశ్రయులను, వృద్ధులను, వారి యొక్క వివరాలను, వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇంతమందికి ఈ వసతుల గృహంలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమం పీతల రవికుమార్, జూటూరు సుదర్శన్, భార్య లక్ష్మి, కూతురు సుమ, వెంకట, లతిక తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు
పిల్లలు, భార్య
పిల్లలు ఉన్న
పిల్లలు ఉండి కూడా చూడనివ్వరు.
అంటే అంతా లోకల్లోనే.
లోకల్లో ఉంటారు. నాన్న 8 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్. మేము సొంతంగా కొంతమంది ఇంట్లో చేసేసారు.
చేస్తాను.
మన కడప డిస్ట్రిక్ట్లో 4 3 క్లోజ్ అయింది సార్. మిగతా 7 రన్నింగ్. ఆ మరియు వారి కుమార్తె లతిక
రవి అన్న అటు నిలబడు.
రండి.
వారి కుటుంబం ఆధ్వర్యంలో ఈరోజు మన ఆర్డీఓ గారు ముఖ్య అతిథిగా వచ్చేసి మనకందరికీ అన్నదాన కార్యక్రమాన్ని చేయడానికి చేసినారు. కాబట్టి ఆ భగవంతుని దీవెనలు సుదర్శనన్న కుటుంబంపై ఉంటూ వచ్చినటువంటి మన అధికారులు వారికి కూడా ఆ భగవంతుడు ఆశీర్వదించి ఆ నిండు నూరేళ్ళు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనమందరము మనస్ఫూర్తిగా మనం నమ్మినటువంటి మన దేవుళ్ళను వేడుకుంటూ నుండి
కోరుకున్నాం, అందరం కోరుకుంటాం.
సాయంత్రం వరకు మేము చేయు పనులయందు మాకు తోడుగా ఉండండి, మమ్మల్ని రక్షించండి.
సాయంత్రం వరకు మేము చేయి పనులయందు మాకు తోడుగా ఉండండి, మమ్మల్ని రక్షించండి.
మా ఆనంద నిలయం నిరాశల ఆశ్రమం నందు మాకు సేవ నాయకులను, దాతలను, మమ్ములను కాపాడండి.
మా ఆనంద నిలయం నిరాశ్రయుల ఆశ్రమం నందు అధికారులను, నాయకులను, దాతలను, మమ్ములను మాకందరికీ
మంచి ఆరోగ్యం.
అందరికీ.
నువ్వు పెట్టాలా?
సార్ రండి సార్.
ఈ పక్క అయితే బాగుంది.
మా దగ్గర పంపుతున్నా కొద్దిగా.
ఏం చేయాలి? తర్వాత ఏం చేస్తున్నావు? పెట్టరా?
ఇక్కడికి వచ్చింది.
చాలా విలువైనది.
గతంలో మన ఆర్డీఓ సార్ రమణ సార్ కూడా ఇక్కడ ఆశ్రమం ఏదైనా అవసరమైనా మేము మెసేజ్ చేస్తే పాపం ఏ అవసరమైనా కూడా సార్ కూడా చేస్తూ వచ్చారు.
అవునా? ఓకే, అదేలే, డెఫినెట్గా.
ఒక వృద్ధురాలు ఇక్కడ కింద పడి కాలు బాగా ఫ్రాక్చర్ అయింది సార్. ఇంకా అక్కడ ఏం లేదు, నాకు కాల్ చేశాడు. ఎమ్మటే మేము ఒక మెసేజ్ పెట్టాను సార్. ఇమీడియట్గా పర్సనల్గా ఒక 10,000 సార్
ఏజ్ పర్సన్స్ కదా, ఏదైనా స్లిప్ అయినా.
ఆశ్రమం విషయంలో రమణన్న బాగా సపోర్ట్ చేశారు సార్ దాతలందరికీ కూడా.
ఇప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ చేయించారు సార్. డిపార్ట్మెంట్ పరంగా సంధి కూడా బాగా హెల్ప్ చేశారు.
అవును. ఏ ఊరు పెద్ద మీది? ఎవరు? పిల్లలు పిల్లలు లేదా మీకు? ఓకే.
సుబ్బారెడ్డి అండి సార్, కమలకూరు.
కమలకూర అంటే ఏడే కదా,
ఇది 5వ సంవత్సరం సార్ మన
అంతే 10 కిలోమీటర్లు సార్.
ఇక్కడ ఉండబట్టే.
వీళ్ళకు ఫుడ్ వరకు అయితే ఓకే సార్. వీళ్ళకి ఏమైందంటే ఆరోగ్యరీత్యా సమస్యలు వచ్చినా కూడా మీ అబ్బాయి చూసుకోవాలి సార్.
రిమ్స్కి తీసుకెళ్తాం సార్. ఎక్కువ కండిషన్ బాగాలేకపోతే రిమ్స్కి తీసుకెళ్తాం.
అదే అదే.
మొన్న వడదెబ్బ కూడా వచ్చింది సార్.
ఓ అదేలే, పెద్దవాళ్ళు కదా, కొంచెం ఎక్కువ.
చాలా కష్టపడి నలుగురు అవును సార్, నలుగురిలో ఒక ఆమెకు చనిపోయింది సార్.
ఆరోగ్యం వేరే సమస్య లేదా? ఆరోగ్య సమస్య ట్యాబ్లెట్స్ ఏమైనా తింటారా?
ఏం ఏం
అందరికీ రెగ్యులర్ మెడిసిన్ ఉండేది సార్.
ఏమేమి రెగ్యులర్? అదేలే, ఏం లేదు.
మాత్రలు బీపీ షుగర్ ఏం లేదు సార్. వీళ్ళకు హెల్త్ మాత్రం బాగుంది సార్.
ఎవరైనా మెడికల్ వాళ్ళు వచ్చి రెగ్యులర్ గా
క్యాంపులు
వస్తారు సార్.
చెక్ చేస్తుంటే,
పెట్టిస్తాం సార్. ఇక్కడ క్యాంపులు పెట్టించేసి అవసరమైన మెడిసిన్ కూడా ఇప్పిస్తాం.
ఎవరైనా ఇప్పుడు డాక్టర్స్ కూడా కొంతమంది సర్వీస్ చేసే వాళ్ళు
డాక్టర్స్
బాగున్నావా?
చేస్తారు చేస్తారు సార్.
ఉంటారు కదా, అట్లా వాళ్ళు
ఇక్కడ ఉన్నారు
పెన్షన్ తెచ్చిస్తారా వాళ్ళు?
వాళ్ళకి.
చేస్తుంటారు.
నేనున్నప్పుడు నేనే తెచ్చిస్తాను.
మీరు
ఒక్కలేం కాదు సార్, ప్రొద్దుటూరు నుంచి వస్తూ ఉంటారు అప్పుడప్పుడు బెగ్గర్స్.
ఏళ్ళు వాళ్ళు చాలా కష్టమైంది.
వీళ్ళ ఫ్యామిలీ
సుబ్బమ్మ నాన్న చనిపోయినాడు.
ఓకే ఓకే.
కొన్ని పెడతారు గిన్నెలో, కొన్ని ఉంటాయి, కొన్ని
ఆమె కూడా
వీళ్ళకు ఆధార్ కార్డు కూడా లేదు సార్.
పాపం రావాలన్నా కానీ కొందరు అసహించుకుంటారు.
తహసీల్దార్ కన్నా వాళ్ళు చెప్పి
ఈసారి అప్లై చేస్తాం.
ఇది కూడా నేను ఇస్తాను పెన్షన్.
మీరెవరు?
బాగా నీట్గా చేస్తాను సార్.
చెప్పు, ఊరి పేరు చెప్పు.
అదే బుడగనూరు.
కాలంతా
మాట్లాడు.
కన్నమ్మ పిల్లలే
రైస్ పెట్టలేదే వీళ్ళిద్దరికి?
అదే సార్, ఈయన కూతురు సార్.
అవునా? అబ్బా, ఏం లేదు.
బెగ్గర్స్
ఓహో.
టెంపుల్ కాడ ఉంటారు సార్, అల్లాడిపల్లి దేవాలయం కాడ. వాళ్ళు ఎప్పుడన్నా వస్తారు సార్. వచ్చి 4 రోజులు అటు ఉండేసి మళ్ళీ పోతాం సార్. మాకు ఆధార్ కార్డు కావాలంటే రెగ్యులర్గా ఉంటే నేను చేయగలుగుతాను.
పని ఏం చేస్తున్నారా మీరు? పని ఏం చేయరా?
బెగ్గర్స్ బజార్ ఆమెకు ఆరోగ్యం బాగలేదు సార్.
ఏం లేదు, ఆరోగ్యం బాగాలేదు.
ఈయన మాత్రం బజార్ పోతారు సార్, షాప్ షాప్ పోతారు.
సార్
పాప ఒకటే వాళ్ళకు ఆరోగ్య
ఫోన్ చేయండి మా, కూర్చోండి.
ఆధార్ కార్డులు కావాలి సార్. ఆధార్ కార్డు ఉంటే నెక్స్ట్
అవును, లేదన్నా పెన్షన్ అది ఇది చేతులు ఉంటుంది.
అట్లా ఏం కావాలన్నా ముందు ఆధార్ కార్డు.
వీళ్ళందరికీ పెన్షన్లు వస్తాయా?
కొంతమందికి వస్తాయి సార్. అట్లా ఏం లేని వాళ్ళకు రావు సార్.
ఆధార్ కార్డు లేకపోతే పెన్షన్ రాదు అంతేగా?
ఏం ఉండదు సార్. వ్యాసరేలు అంటే వాళ్ళకి ఏమి ఉండదు. కానీ కొంతమంది వేరే సార్లు అయితే తీసుకుంటారు. మన జతలు ఇంకా ముగ్గురు ఉన్నారు సార్. రేపు వస్తారు.
ఉం?
కోరుకుంటారు.
ఆహా.
ఏమంటే వాళ్ళకి చదువు లేదు సార్, వాళ్ళు ఎప్పుడో
ఓకే.
వాళ్ళు రెగ్యులర్గా ఉంటే మనం ఇప్పగలుగుతాం సార్.
వచ్చింటారు.
ఆ.
వాళ్ళు రోజు ఒక ఊర్లో ఉంటారు, అందువల్ల మనం ఏం చేయలేము సార్.
రామా పెన్షన్. అవును. ఓకే.
ఇది ఒక షెల్టర్ టైప్ సార్.